నాణ్యం విజయదశమి రోజున హిందువులకు చాలా ముఖ్యమైనటువంటి రోజున ప్రధానమంత్రి గారికి చాలా ముఖ్యమైనటువంటి చాలా ఇష్టమైనటువంటి సంస్థకి వంద సంవత్సరాలు పూర్తయ్యేవి ఆయన వాళ్ళ ఫంక్షన్ గెలిస్తే బాగుండేది నాకేం అభ్యంతరం లేదు దాంతో అది ఆయన ఆయన అభిరుచి దాన్ని వటవృక్షం అని ఆయన వర్ణించారు నేను విషవ వృక్షం అనుకుంటాను అది చేసి ఏ పని హిందూ మతాన్ని రిప్రజెంట్ చేయదని నాకు చాలా స్పష్టంగా తెలుసు ఈ దేశంలో చాలా మంది తెలిసిన కూడా చెప్పగలుగుతారు వారు నిన్న ఒక కాయిన్ విజయదశమి రోజు రిలీజ్ చేయడం రిలీజ్ చేసి ఒక స్టాంపు రిలీజ్ చేయడం అంతకుముందు ఆగస్టు పదిహేను ఏదైతే జరుగుతుందో ఈ ఆగస్టు పదిహేను సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం రోజు జెండా ఎగిరేసి స్వాతంత్రోద్యమంలో ఏ రోజు పాల్గొనకుండా ఉన్నటువంటి సంస్థని ఆయనకు అభిమానం కాబట్టి స్వాతంత్ర ఉద్యమకారులను తలుచుకోవడం మానేసి ఆర్ఎస్ఎస్ ఎంత గొప్ప సంస్థ అది ఎంత గొప్ప క్యారెక్టర్ నేర్పిస్తుందని చెప్పడం చీఫ్ జస్టిస్ చాలా జస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ పట్టించుకోకుండా ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి ఈ దేశంలో లౌకికత్వం ఈ దేశంలో సెక్యులరిజం సోషలిజం అనే దాన్ని ప్రియాముల్లో తీసేయాలి అని ప్రకటించడం అది తీయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు చెప్పి అప్పటికి ఆరు నెలలు కాలే దాన్ని కూడా మనం సెక్యులరిజం సోషలిజం అనేటువంటి దానికి కట్టుబడినటువంటి మతం ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ మతమే కట్టుబడి వారు ఇంతక చక్కటి సమాన సుత్వం ఆలపించారు మేము ఏపర్ ఎలా ఉన్నా సరే సంబంధం ఏ అభ్యంతరం లేదు ఏ రకంగా పూజించుకున్నా అది నాకే చెందుతాయి అందరూ అన్ని మార్గాల్లో ఉన్నవాళ్ళు నన్నే అనుసరిస్తుందని కృష్ణుడు భగవద్గీతలో ప్రకటించున్నాడు స్పష్టంగా మమ్మ వర్తమాన వర్తంతే నా మార్గంలో నడుస్తూ ఉన్నారు మనుష్య పార్థ సరోస చక్కగా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నా మార్గంలోనే భగవంతుడు ఏం చెప్పా మాటలు చెప్పు విధంగా ఏకంశత్ విప్ర బహ వదంతిని ఏనాడో ప్రాచీనమైనటువంటి ఋషులు ప్రకటించున్నారు ఉన్నారు చేత బహుళత్వం లౌకికత్వం హిందూ మతం యొక్క ప్రధానమైన ప్రాణశ్వాస ఏ మతానికి లేని విశిష్టత ఇది అదే విధంగా మరొక విషయం ఏంటంటే సోషలిజం అంటే ఏమిటి అనే దాన్ని సుప్రీంకోర్టు డిఫైన్ చేసింది సుప్రీంకోర్టు చెప్పినటువంటి విషయం ఏంటంటే బాబు సోషలిజం అంటే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే వెనకబడ్డారో వాళ్ళకి వెల్ఫేర్ స్టేట్ సంక్షేమ రాజ్యాన్ని అందించడం తప్పితే మరేమీ కాదు ఈ రెండు కూడా హిందూ మత స్ఫూర్తికి వ్యతిరేకంగా అనుకూలం ఒక సంస్థగా మీరు ముందుకు వచ్చి మేము హిందూ మతాన్ని రిప్రజెంట్ చేస్తామని చెప్తూ ఈ రెండింటిని తీసేయమని మీరు చెప్తుంటే చాలా చెడ్డ సిగ్నల్ అనేది మా మతం గురించి చెప్తా మేము అభ్యంతరం వ్యక్తం చేస్తాం మేము హిందూ మతాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థగా చెప్తా ఉన్నాం లౌకికత్వం సోషలిజం అనేటువంటిది సామ్యవాదం సెక్యులరిజం ఏదైనా కానివ్వండి అవన్నీ అందరికీ ఉండాలి మా దుఃఖ దుఃఖ ఎవరు కూడా దుఃఖం పాలక పాలవకుండా ఉండుగాక భద్రం నేమి శ్రుడు దేవా ఎటువంటి ఇటువంటి అశుభాలు మాకు చెవికి వినబడకుండా ఉండు కాక కంటికి కనిపించకుండా ఉండుగాక ఎంత అద్భుతమైనటువంటి మాటలు మా పూర్వీకులు చెప్పు ఉన్నారు అందుచేత ఇటువంటి మాటలు మీరు వ్యతిరేకించడానికి ఏముందో నాకు అర్థం కాలేదు మీరు రాంగ్ సిగ్లాస్ పదే పదే పాస్ చేస్తున్నారు నిన్న విజయదశమి రోజున ఆయన అత్యంత అభ్యంతరకరమైన విషయం ఏంటంటే కాయిన్ రిలీజ్ చేసి దాంట్లో వాళ్ళు భారత మాత అనేటువంటి బొమ్మకి వాళ్ళు వందనం ఈ వందనం అనేది నాకు తెలిసి భారతీయ పద్ధతి కాదు మాకు నమస్కారం అనేటువంటి ఋగ్వేదంలో ఒక మంత్రానికి దేవత కూడా ఆశ్చర్య విషయం చెప్తాను నమస్కారం ఒక దేవత చాలా ఆశ్చర్యపద్ధం దానం ఒక దేవత చాలా మంది తెలియదు ఇలాంటి విశేషాలు అటువంటిది నమస్కార ముద్రకి భిన్నమైనటువంటి ఈ ముద్ర మీరు నల్ల టోపీలు అవన్నీ మీరు పెట్టుకోండి మాకేం దాంతో తల్లెపే లేదు కానీ వారు ఏదో బొమ్మలని నేను అనుకున్నాను స్వయంగా ప్రధానమంత్రి ప్రకటించారు అది భారత మాత ఎలా ప్రకటించారు నేను అడుగుతాను ఎట్లా ప్రకటిస్తాను మీకున్న అథారిటీ ఏమిటి వాడు భారత మాతని చెప్పడానికి భారత మాత అంటే భారతదేశం జెండా ఉండాలి ఏ రాజ్యాంగం అయితే భారతదేశపు జెండా మూడు రంగుల జెండాను ఆమోదించిందో దాని మీద ప్రమాణ స్వీకారం చేసి మీరు వచ్చారు ఇప్పుడు సింహం బొమ్మ ఉన్నటువంటి ఒక హిందూ దేవత ముద్రలో ఉన్నటువంటి ఒక ఆమె చిత్రాన్ని ప్రకటించి దాన్ని భారత మాత ప్రధాని స్వయంగా చెప్తున్నారు ఇది చాలా అభ్యంతరకరంగా చెప్తున్నాను నేను ఫస్ట్ విత్రయింట్ మీరు ఆ మాట చెప్పిన ఉపసంహరించుకోండి నేను అంగీకరించింది ఎందుకంటే భారత మాత అయితే కనుక భారత మాత చేతిలో మూడు రంగుల జెండా ఉండాలి భారత మాత చేతిలో మీ సంస్థ యొక్క జెండా భగవద్ధ్వజం అనేది పెట్టి అప్పుడు భారత మీరు దబాయిస్తుంటే ఇరవై కోట్ల మంది ముస్లింలని ఇంకో మూడు నాలుగు కోట్ల మంది వేరే మంతస్తులని అటు ఇటుగా పాత ముప్పై కోట్ల మంది భారతీయుల్ని మెడబెట్టి నెట్టినట్టుగా పరాయకరణ చేసినట్టుగా భావిస్తున్నారు మీకు సమ్మె లేదు ఈ దేశం మీకు నచ్చినటువంటి స ప్రధానమంత్రి గారు ఎవరైనా ఎన్నికైతే రేపు పొద్దున్న మధ్యస్ తరఫున మరెవరి తరఫున ఎన్నికైనప్పుడు వాళ్ళు వాళ్ళ గుర్తుని చూపించి ఇదే భారతదేశం అని చెప్తారా జమాత ఇస్లామి తరఫున వచ్చిన వాళ్ళు ఇదే మా గుర్తు అని చెప్తారా లేకపోతే మరొక పార్టీ తరఫున వచ్చేవాడు ఇదే మా గుర్తు ఇవిడు భారత మాత ఇది భారతదేశం అని చెప్తారు ఈ మీకు అధికారం ఏంటస వాట్ ఈస్ దిస్ నాన్ సెన్స్ కనీసం మేము అందరం మెచ్చుకుని మా సంస్థలో ఉండేటువంటి దేవత మా సంస్థకు నేను రిలీజ్ చేసుకున్నాను చెప్తే ఓకే అనుకోవచ్చు నాకున్న అభ్యంతరం ఏంటంటే సర్దార్ పటేల్ యొక్క మాటల్ని నేను మరచిపోలేను సర్దార్ పటేల్ చెప్పినటువంటి మాటల్ని నేను అనుసరిస్తున్నాను నేను నమ్ముతున్నాను నేను చాలా అద్భుతంగా చెప్పాడు అనుకుంటాను ఆయన ఏం చెప్పాడంటే ఈ దేశానికి ఈ జాతీయోద్యమాన్ని నడిపించినటువంటి గాంధీజీ ఈ దేశాన్ని తయారు చేసినటువంటి గాంధీజీ మహాన్వాడు ఆయన్ని పొట్టనబెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి విషపూరితమైనటువంటి భావజాలాన్ని మీ సంస్థ తయారు చేసింది చెప్పాడు అది మీకు రాసిన ఉత్తరంలో చెప్పాడు ఆర్ఎస్ఎస్కి రాసినటువంటి ఉత్తరంలో సర్దార్ పటేల్ చెప్పాడు అటువంటి దుర్మార్గమైన విషపూరితమైన భావజాలాన్ని తయారు చేసినటువంటి సంస్థ గురించి మీకు నచ్చింది కదా అని పదే పదే అది స్వతంత్ర దినోత్సవ వేడుక మీకు పుట్టినరోజు ఆయన పుట్టినరోజు వాళ్ళకి సంబంధం లేదు అక్కడ దాకా వెళ్ళారు ఇప్పుడు మీరు పూజించుకునేదాన్ని భారత మాత అన్నారు ఇది భారత మాత అయితే మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘించారని చెప్పద భారత మాత అనేటువంటి ఆవిడ అది భారతదేశ ప్రజలే అని ప్రథమ ప్రధానమైనటువంటి నెహ్రూ గారు ఆయన డిస్కవరీ ఆఫ్ ఇండియాలో రాసుకున్నాడు గాంధీ గారు ఆవిష్కరించినటువంటి భారత మా దేవాలయంలో కూడా బొమ్మలం లేవు ఇప్పుడు తెచ్చిపెట్టారు కొత్త బొమ్మలు అంతకుముందు లేవు కేవలం దేశం యొక్క మ్యాప్ మాత్రమే ఉంది ఇవాళ మీరు మీవి అనుకుంటున్నటువంటి ఐడియాలజీని మా నెత్తిన రుద్దేటువంటి అడ్డదారి ప్రయత్నం చేస్తూ ఇదంతా హిందువులకు అనుకూలమని పనిచేస్తున్నాము హిందువులు ఎప్పుడు ఎవరి మీద ఎదురు వృద్ధాలని అనుకోలేదు ఏ రోజు ఎవరి మీద కూడా మా ఆలోచనలు ఇంకోటి మీరు వృద్ధాలని మేము అనుకోలేదు మేము ఎప్పుడైనా అవతల వాళ్ళ ఆలోచనలు గౌరవించాము ఎక్కడ ఏది జరిగినా అనో భద్ర క్రతమో ఎంత విశ్వత ప్రపంచంలో ఎక్కడ మంచి పనులు జరిగినా మాకు చెందాలి అనుకున్నాం ప్రతి ఒక్క దాన్ని హిందూ గౌరవిస్తాడు ప్రతి ఒక్క మనిషి యొక్క ఆలోచనలని సంస్కారాన్ని గౌరవిస్తాడు హిందూ మతంలో ఎటువంటి దుర్మార్గమైనటువంటి కఠినమైనటువంటి రూల్స్ లేవు ఎవరు ఏ పద్ధతులైనా ఉండొచ్చు అజ్ఞాయవాదులు నాస్తికులు అచలవాదులు ఆ ఆస్తికులు లేకపోతే ద్వైతులు అద్వైతులు ద్వైతాద్వైతులు విశిష్టాద్వైతులు ఎవరైనా కానివ్వండి అయవాజీ సాంప్రదాయం ఉన్నది అచల సాంప్రదాయం ఉన్నది అనేక సాంప్రదాయం ఉన్నది మహానుభావ సాంప్రదాయం నేను వందల సాంప్రదాయాల పేరు చెప్పగలుగుతాను ఒకళ్ళతో ఒకళ్ళకి ఏమాత్రం సంబంధం లేని సాంప్రదాయాలు ఒక ఆచరణను మరొక అనుసరించలే సాంప్రదాయాలు వీటన్నిటినీ కూడా హిందూ మతం అనేటువంటి ఛత్ర అందరిని అందరినీ పెట్టుకున్నది మరి అందరూ హిందువులే అంటే మరి ఏమి లేదా అంటే ఖచ్చితంగా ఉంది అందువల్ల హిందూ మతాన్ని నిర్వచించడానికి ఏమీ లేదా వారికి ఒక కలేమ మంత్రము వారికి ఒక పుస్తకం ఉన్నాయి మాకు పుస్తకాలు లేదా ఏమీ లేదంటే ఉన్నాయి కొన్ని విలువలు ఉన్నాయి అద్వేష్ట విద్వేషాన్ని ఎట్టి పరిస్థితులు వ్యాప్తి చేయకూడదు కరుణని కలిగి ఉండాలి సమానత్వాన్ని కలిగి ఉండాలి సుహృద్భావాన్ని కలిగి ఉండాలి సంక్షేమాన్ని ప్రజల యొక్క క్షేమాన్ని కోరుకోవాలి అన్ని చోట్ల మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకోవాలి ఇది హిందూ మతంలో ఏ శాఖ అయినా అనుసరించాల్సినటువంటి కామన్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా దాన్ని హిందూ మతం అంటున్నాము ఇటువంటి క్వాలిటీస్ని ప్రాచీనమైనటువంటి వేరే సంవత్సరాలు చూసినటువంటి ఈ విలువల్ని అన్ని రకాలైనటువంటి శాఖలు పాటిస్తూ ఉన్నాయి ఇప్పుడు మీరు కింద తయారయ్యారు దీనికి ఇవి పాటించకుండా హిందూ మతం అనేటువంటి ముద్ర వేసుకుని మీరు వెళుతున్నటువంటి విధానం ఏదైతే ఉందో మాకు తెలియదు ఇవన్నీ కూడా మేము అంగీకరించం అందువల్ల భారతమాత చేతిలో కాషాయ జెండా ఉంటే మాకు వచ్చింది ఏమీ లేదు అంటే త్రివర్ణ పతాకంలో ఉన్నటువంటి కాషాయం మాకు సరిపోతుంది మా గుళ్ళలో ఉన్నటువంటి కాషాయం మాకు సరిపోతుంది మా సాధువు లేనాడు కూడా దాన్ని ఎవరో నెత్తి మీద పెట్టాలి ఎవరో జెండా వేసుకోవాలి దాన్ని భయపెట్టాలి దాన్ని ఎవరికి చూపించాలని అభిప్రాయం కలిగి లేదు ముస్లింల్లో చాలా మంది విగ్రహ వ్యతిరేకంగా ఉంటారని ముస్లింల్లో చాలా మంది భారతమాత అంటే ఒక షిర్క్ అవుతుంది మేము అల్లాహతో సమానంగా చెప్పలేం కదా అనేటువంటి సమస్యలు ఉన్నారని మాకు తెలుసు వారు అల్లాహతో సమానంగా చెప్పడం లేదు కేవలం భారతమాత భారతమాత అల్లాహ్ మాతే అని చేత ఆ షెర్క్కి భయపడాల్సింది ఏమీ లేదు కానీ ఆ సమస్యలను వాళ్ళు పోగొట్టుకునేవ్వండి మాకే లేదు దాని మీద లెట్ దెమ్ టేక్ టైం వాళ్ళు ఎవరికైనా ఉంటే అభ్యంతరం ఏమి లేదు దాంట్లో కానీ అంత మాత్రమే వాళ్ళు భారతదేశ భక్తులు కాదని మేము అంటలే ఈ బొమ్మ పెట్టుకుని మీరు చాలా కాలం స్వతంత్రోద్యమంత్రి దేంట్లో లేరని విషయం మాకు తెలుసు మేము మిమ్మల్ని ఏమనలే ఇప్పుడు మీరు దీన్ని అందరి నెత్తి మీద ఇంపోజ్ చేసి ఇది భారత మాది అంటే అని చెప్తే రేపు పొద్దున్న నుంచి ఇది కాదు కదా నేను క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పాను ప్రధానమంత్రి మోదీ గారు జ్యోతి పూజ అనేటువంటి పుస్తకం ఉంది ఆ పుస్తకంలో ఆయన ప్రింట్ చేస్తున్నాడు పలిటికల్ బొమ్మ ఏ పర్సనల్గా రాసుకున్నట్లేదు ఇవాళ ప్రధానమంత్రి హోదాలో ఇది భారత మాతని ఆయన చెప్పిన తర్వాత రేపు పొద్దున్న ప్రెసిడెంట్ రేపు పొద్దున్న నెక్స్ట్ వచ్చేవాడికి ఇది భారత మాతా కావాలి రేపు పొద్దున్న దాని పార్లమెంట్లో కూడా పెట్టే ఆశలేదు ఈ దేశ యొక్క దౌర్భాగ్యం ఏంటంటే జాతిపేతను హత్య చేసినటువంటి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి సావర్కర్ యొక్క పుట్టి రోజులు పార్లమెంట్ ఓపెన్ చేశారు స్వాతంత్ర దినోత్సవం లేదు స్వాతంత్ర ఉద్యోగంలో పాల్గొన్నటువంటి సంస్థల గురించి భజన చేస్తున్నారు ఇవాళ లేనిపోయిన ఐడియాలజ్ని అందరి మీద ఇంపోజ్ చేస్తారు ఇది ఈ దేశం విచ్ఛిన్నానికి చేసేటువంటి ప్రయత్నం తప్పితే మరేమీ కాదు అంటే దేశభక్తులుగా హిందువులుగా ఏ ఏ సంస్థ యొక్క దీన్ని కూడా ఎవరి మీద ఇంపోజ్ చేయలేటువంటి వ్యక్తులుగా మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం